హాయ్ అండి, మీకు గత వీడియోలో కూడా నేను చెప్పడం జరిగింది. ఆ వీడియో తర్వాత వీడియో ఇదేనండి. ఏదైతే మనకి హీట్ ధర్మా స్టార్టర్ ఉంటుందో, ధర్మా స్టార్టర్ అనేది మనకి ఎలా వర్కింగ్ అవుతుంది, అది ఎలా పోతే ఎలా మార్చుకోవాలి, వర్కింగ్ విధానం మనకి మాన్యువల్గా ఎలా తెలుసుకోవాలి అనేది ఈ వీడియో అనమాట. మీరు లాస్ట్ వరకు చూస్తే క్లారిటీగా అర్థమవుతుంది. ఇది వచ్చేసి మనకి పాతది ఏదైతే గ్లేజర్ ఉందో గ్లేజర్కి పనిచేసేది అది ఆగిపోయింది, వర్క్ అవడం ఆగిపోయింది. దానికి సంబంధించిన ధర్మా స్టార్టర్ అనమాట. ఇది తీసేసాను ఆల్రెడీ, ఇది పని చేయట్లా మనకి. ఎందుకు పని చేయట్లేదు కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. ఇది మనం ఓపెన్ చేస్తున్నాం, ఒకసారి చూడండి. ఇదేం లేదు, ఇక్కడ క్లిప్స్ ఉంటాయి కదా, ఈ క్లిప్స్ని ఇలా టెస్టర్తో కొంచెం ప్రెస్ చేసి ఓపెన్ చేస్తే సింపుల్గా మనకి ఓపెన్ అయిపోతుంది. ఓపెన్ అయిపోయిన తర్వాత ఈ మాదిరిగా మనకైతే ఉండటం జరిగింది. దీన్ని మనం ఏం చేస్తామంటే యాక్చువల్గా ఇది మనకి మ్యాగ్నెట్ పవర్తో రన్ అవుతుంది. మ్యాగ్నెట్ ఉంటుంది కాబట్టి మ్యాగ్నెట్ పవర్, ఇక్కడ చూడండి మ్యాగ్నెట్ ఉంటుంది, చూసారా మ్యాగ్నెట్. ఇది మనకి ఎప్పుడు కూడా పైన అనేది వెళ్ళి అతుక్కోకూడదు. అతుక్కుందంటే దీని మ్యాగ్నెట్ పవర్ అనేది కోల్పోయింది ఆల్రెడీ. హీట్ యాక్చువల్గా హీట్ అయితేనే అది పైకి వెళ్ళి ఇలా ఉండాలి. ఇంకో మీకు చూపిస్తా చూడండి క్లారిటీగా. ఇదిగోండి విడిపోయింది కదా, ఇక్కడ చూడండి గ్యాప్ వచ్చింది కదా. ఇట్లా ఉండాలి మనకి. ఇట్లా ఇట్లా ఉంటే ఈ రెండింటికి కంటిన్యూటీ అనేది రావాలి. ఎప్పుడైతే ఇది కంటిన్యూటీ కోల్పోవాలంటే కనుక ఏదైతే మ్యాగ్నెట్ పవర్ ఉందో మ్యాగ్నెట్ పవర్ అనేది దీనికి పైకి వెళ్ళి టచ్ అయితే తప్ప అప్పుడు లోపల ఉన్నది ఏదైతే ఉందో అది మ్యాగ్నెట్ పవర్ అనేది కోల్పోయి లోపల ఒక మనకి ఎలా చెప్పాలి మీకు, ఫేస్ నోటర్లో ఉంటుంది కదా, ఒకటి విడిపోతే ఏమైంది, పవర్ ఆగిపోద్ది కదా. సేమ్ లోపల కూడా అదే మాదిరిగా ఉంటుంది. అది కూడా మీకు చూపిస్తా. ఇది అయిపోయింది. ఇప్పుడు మనకి దీని కంటిన్యూటీ కూడా చూద్దాం. మేము ఇందాక చెప్పా కదా కంటిన్యూటీ, అది కూడా చూపిస్తాను మీకు. కొంచెం రెండు సార్లు చూస్తే మీకు అర్థమవుద్ది ఈ వీడియో అనేది. ఒక్కసారి చూస్తే ఒక్కొక్కసారి అర్థం కాకపోవచ్చు, నేను క్లారిటీ కోసం చెప్తున్నా. ఇప్పుడు కంటిన్యూటీ ఇక్కడ పనిచేస్తుంది, ఇక్కడ కూడా పనిచేస్తుంది. ఇట్లా ఉందనుకోండి మనకి ఏమైందంటే వాటర్ అనేది హీట్ అవుతూ ఉంటాయి. వాటర్ కంటిన్యూగా హీట్ అవుతాయి, కట్ ఆఫ్ అనేది అవ్వదు. ఎందుకు కట్ ఆఫ్ అవ్వదు అంటే దీనికి ఆల్రెడీ మ్యాగ్నెట్ పవర్ అనేది పోయింది. ఇదిగోండి, ఇది కిందకు ఉండాలి, చూసారా క్లిప్పు. ఇది ఎప్పుడు కిందకున్నప్పుడే ఇది కంటిన్యూటీ అనేది రావాలి. ఇప్పుడు ఇట్లా ఉంటేనే కంటిన్యూటీ వస్తే మనకి ఏదైతే ఉందో అప్పుడు ఈ ధర్మా స్టార్టర్ అనేది మనకి వర్క్ అవుతుంది అని అర్థం, గుర్తుపెట్టుకోండి. ఇట్లా ఉందనుకోండి క్లిప్ పైకి, ఇది వర్క్ అవ్వట్లేదు, కంటిన్యూటీగా ఉంది అంటే హీట్ అవుతుంది. ఏదైతే గ్లేజర్ అనేది హీట్ అవుతుంది మనకి, కానీ కట్ ఆఫ్ అనేది అవ్వదు. ఎందుకు అవ్వదంటే దీనికి మ్యాగ్నెట్ పవర్ అనేది కోల్పోయింది కాబట్టి కట్ ఆఫ్ అవ్వదు. ఓకేనా? అలాగే దీని లోపల ఏముంటుందో కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇదేం లేదు, ఇది వచ్చేసి మనకి ఇదిగోండి ఏదైతే ఉందో ఇది ఉంది కదా, ఇదిగో ఇది మనకి ఎంత హీట్ పెంచుకోవాలి అనేది. ఇది మనం ఎప్పుడు కూడా కదపకండి, మీరు షాప్లో తెచ్చినా కూడా కదపొద్దు, ఎందుకంటే దాన్ని ఆల్రెడీ ఫిట్ చేసి ఉంటుంది అనమాట. ఎంత హీట్ లెవెల్లో ఉంటేనే మనకి పర్ఫెక్ట్గా మనకి గోరువెచ్చగా అనేది వాటర్ అనేది రావడం జరుగుతుంది. మళ్ళీ మనం హెవీ హీట్ పెట్టామనుకోండి మళ్ళీ ఇది పోద్ది, 100% మళ్ళీ మనకి ఇది పోద్ది అనమాట. అందుకనే ఎట్లా ఉంది అట్లా ఉంచాలి. ఇప్పుడు ఎలాగో ఇది పని చేయట్లా కాబట్టి నేను దీన్ని మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నా.
ఇదేం లేదు, చాలా సింపుల్. దీంట్లో ఏముంటుందంటే ఒక చిన్నపాటి తీగ ఉంటుంది, అది కూడా మీకు చూపిస్తా. ఇది ఊడిపోయింది, తీసేసా. ఇదిగోండి, ఇదిగో తీగ. అంటే మనకి ఒక సైకిల్ సూప్ ఉంటారు కదా, ఆ మాదిరిగా లోపలికి ఉంటుంది. లోపలికల్లా ఇక్కడ నొక్కేసాడు కాబట్టి లోపల రావట్లేదు. సింపుల్, ఇంత ఇంకేం లేదు. ఇదిగోండి ఇట్లా, ఇదిగోండి ఇట్లా ఉంటుంది అది. ఇదిగో ఇట్లా, ఇదిగోండి ఇక్కడ ఈ మ్యాగ్నెట్ పవర్ అనేది అట్లా టచ్ అయినప్పుడు ఇది పక్కకు జరిగింది. ఇదిగోండి ఇట్లా ఇట్లా జరగడం వల్ల అప్పుడు ఏమైందంటే దాని మ్యాగ్నెట్ పవర్ అనేది కోల్పోయి మనకి కట్ ఆఫ్ అనేది ఆగిపోయి పవర్ ఆగిపోతుంది. అంతే, సింపుల్. దీంట్లో ఇంకేమీ లేదు. అలాగే దీనికి సంబంధించింది అయితే ఇంతే, ఇంకెంత మించి ఏం లేదు. దీనికి మ్యాగ్నెట్ పవర్ అనేది కోల్పోవడం కారణంగా ఇది పూర్తిగా మనకి ఆగిపోవడం జరిగింది. ఇప్పుడు దీని ప్లేస్లో నేను కొత్తది చూపిస్తా అని చెప్పా కదా, ఎలా మనకి మాన్యువల్గా పనిచేస్తుంది, ఎలా మనకి చూపించాలని కూడా అది కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు ఇది పక్కన పెడేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఏదైతే మనకి ఇంకోటి ఉంది కదా, ఇది కొత్తది. దీన్ని మనం ఓపెన్ చేయకూడదు, ఎందుకంటే దీనికి ఆల్రెడీ పర్ఫెక్ట్గా సెట్టింగ్ అంతా పెట్టేసి ఉంది. ఆల్రెడీ మనకి కంటిన్యూటీ ద్వారా చెక్ చేసుకుంటే అర్థమవుతుంది. ఇప్పుడు నేను కంటిన్యూటీ చేస్తున్నా చూడండి ఒకసారి, చూశారు కదా, కంటిన్యూటీ రావడం జరుగుతుంది. ఇప్పుడు మనం దీన్ని ఎలా చెక్ చేసుకోవాలని మీకు చూపిస్తా. సింపుల్ అండి. మనం ఇలా దీన్ని ఇలా పెట్టేసుకొని ఇప్పుడు మన ఇంట్లో బల్బు ఉంటుంది కదా, ఒక బల్బు తీసుకోవాలి. ఇలా బల్బు నుంచి వచ్చిన రెండు వైర్లు ఉంటాయి కదా, యాక్చువల్గా రెండు వైర్లు న్యూట్రల్ ఫేస్కి ఇస్తాం కదా మనం. అలా ఇచ్చినప్పుడు చూడండి, క్లారిటీగా చూడండి, మీకు అర్థమవుతుంది. సింపుల్, ఏం లేదు, చెక్ చేసుకోవడం కోసం కాబట్టి. ఇదిగోండి ఇక్కడ చూడండి, కనబడుతుందా మీకు? ఇదిగోండి, ఇదంతా కూడా ఫేసు న్యూట్రల్ వైరు. మనకి ఏదైతే పవర్ మెయిన్ పవర్ నుంచి వచ్చే వైర్లు బల్బుకి, ఇందులో మనకి ఏదైతే లైన్ వైర్ ఉందో లైన్ వైర్ని ఒక సైడ్ ఇచ్చాను, ఇంకో వైర్ తీసుకున్నా పక్కకి, ఇంకొక వైర్ తీసుకున్నా, ఇది వచ్చేసేమో న్యూట్రల్. ఈ రెండు వైర్లను విడగొట్టేసి ఇట్లా తీసుకొచ్చాను అనమాట. తీసుకొచ్చేసి ఇదిగోండి ఈ రెండు వైర్లు అంటే కనబడుతుందా మీకు? మనం ఏం చేసామంటే మనము న్యూట్రల్ వైర్ని విడగొట్టేసాం. విడగొట్టేసి ఇక్కడ ఏదైతే ఉందో దీంట్లో ఒకటి దీంట్లో ఒకటి పెట్టేసి ఫిట్ చేయాలి. ఫిట్ చేసామనుకో మనకి ఇప్పుడు ఏమైందంటే మనకి కంటిన్యూటీ ఉంటుంది. బల్బుకి కంటిన్యూటీ రావాలి కదా, కంటిన్యూటీ వచ్చింది. కంటిన్యూటీ ఆగిపోవాలంటే ఏం చేసిద్ది, మనం ఆగిపోవాలంటే ఏదైతే ఉందో ఇది పనిచేస్తూనే ఉంది మనకి ఆల్రెడీ. ఇది దీని ద్వారానే ఆ బల్బు ఆగిపోద్ది. ఎలా ఆగిపోద్ది మీకు చూపిస్తా చూడండి. బల్బు నుంచి వచ్చిన లైన్ వైరు నేను ఇక్కడ ఏదైతే ఉందో ఇలా మీరు చేయకండి, నేను నాకు డైరెక్ట్గా అలవాటు కాబట్టి నేను చేస్తున్న పవర్తో నేనైతే పక్కన పెడతాను. ఏదైతే ఉందో న్యూట్రల్ వైర్ని తీసుకున్నా, ఇటు పక్క న్యూట్రల్ వైర్ కలపాల్సిన ప్లేస్లో ఇంకొక లూప్ తీసుకున్నా, రెండు లూపులు తీసుకొని ఈ రెండు లూపులు ఏం చేశారంటే ఇక్కడ ధర్మా స్టార్టర్కి అయితే ఇవ్వడం జరిగింది. ఏదైతే మనకి ఈ సాకెట్ ఉందో ఈ సాకెట్ని మనం ప్లగ్లో పెట్టేసి స్విచ్ చేసామనుకోండి, లైట్ అనేది మనకి వెలిగింది, కనపడుతుందా మీకు? ఈ లైట్ అనేది వెలుగుతుంది కాబట్టి కంటిన్యూటీ అనేది పర్ఫెక్ట్ గా ఉంది. కంటిన్యూటీ ఆగిపోవాలంటే మనం ఏం చేయాలంటే ఈ ధర్మా స్టార్టర్ కదా, హీట్ ధర్మా స్టార్టర్, ఇది హీట్ వల్లనే మనకి ఏదైతే మ్యాగ్నెట్ పవర్ ఉందో మ్యాగ్నెట్ పవర్ అనేది కోల్పోతుంది కాబట్టి అప్పుడు దీంట్లో ఉంద అదేదైతే ఉందో ఆ ఫిలమెంట్ అనేది పక్కకు జరుగుతుంది. పక్క జరిగినప్పుడు కరెంట్ అనేది అక్కడికి పోదు, ఆగిపోతుంది. ఎగ్జాంపుల్ గా మీకు చూపిస్తా చూడండి. ఇప్పుడు నేను అగ్గిపేట తీసుకున్నా, ఈ మ్యాచ్ బాక్స్ తో వచ్చేసి దీన్ని హీట్ చేస్తాను. హీట్ చేస్తే చూడండి ఆటోమేటిక్గా మనకి లైట్ అనేది ఆగిపోద్ది అక్కడ కొంతవరకు. దాని మనకి ఎంతైతే మనం పెట్టుకున్నామో టెంపరేచర్ దాని వరకు మనం పెట్టకూడదు, కంపెనీ నుంచి మాత్రమే మనకి వాళ్ళు పెడతారనమాట. ఆటోమేటిక్గా ఇదంతా హీట్ అయిపోగానే అక్కడ అనేది ఆగిపోద్ది. చూశారు కదా, ఇప్పుడు ఆగిపోయింది. ఇప్పుడు నేనేం చేయట్లా చూడండి, మళ్ళీ అది ఏదైతే ఉందో ఇది కూల్ అయిపోగానే ఆటోమేటిక్గా లైట్ వెలుగుతుంది మనకి, మీకు అప్పుడు అర్థమవుతుంది. చూశారు కదా, వెలిగింది. సింపుల్. ఇప్పుడు ఏదైతే ఇది కూల్ అవుతుందో అప్పుడు మాత్రం అది అందుకుంటుంది. అలాగే ఇప్పుడు మనకి లైట్ వెలుగుతుంది, ధర్మాస్టార్టర్ కూడా పనిచేస్తుంది. చూశారు కదా, ఇంతేనండి, చాలా సింపుల్గా ఉంటుంది మనకి. ఇది దీని వర్కింగ్ విధానం. అలాగే దీనికి పూర్తిగా మీరు వీడియో చూస్తే కనుక దీని గురించి ఇంకా క్లారిటీగా ఉంటుంది. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లు లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మరొక విషయం ఏంటంటే ఏదైనా ఉన్నా సరే దీన్ని మనకి ఇంకా బాగా హీట్ కావాలని చెప్పేసి పెంచే ప్రయత్నాలు చేయొద్దు, అది చాలా ప్రమాదం. ఎందుకంటే గ్లేజర్ కూడా రిస్క్ లో పడే అవకాశం ఉంది. ఎందుకంటే బ్లాస్ట్ అవుతాయి తెలుసు కదా మీకు, ఆల్రెడీ జనాలు చూస్తున్నారు బయట. అలాంటి పనులు చేయకండి. ఏదైతే కంపెనీ నుంచి వచ్చిందో అది మాత్రమే మీరు ఫిట్ చేయండి. తెచ్చుకున్నామా, ఈ రెండు వైర్ల కనెక్షన్ ఇచ్చామా, తీసేసామా అన్నట్లుగానే ఉండాలి. అలాగని చెప్పేసి మనకి ఎక్కువ హీట్ కావాలని చెప్పి పెంచే ప్రయత్నాలు చేయొద్దు, చేస్తే ప్రమాదం అండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనికి మొత్తం 3 వీడియోలు ఉన్నాయి, 3 వీడియోలు కూడా చూడండి. Thank you.